రెండు వేల పన్నెండులో వచ్చిన గజని సూర్య కెరీర్ ని గొప్ప మలుపు తిప్పటమే కాక దర్శకుడు a.r. murugadoss పేరు జాతీయ స్థాయికి తీసుకువెళ్ళింది. అమీర్ ఖాన్ వెంటబడి మరీ ఆయనతో రీమేక్ చేసి వంద కోట్ల గ్రాసర్ సాధించాడంటే చిన్న విషయం కాదు. ఆ తరువాత తుపాకీ, కత్తి మాత్రమే మురుగదాస్ స్థాయిలో కంటెంట్ ఉన్న సినిమాలు. సర్కార్ నుంచి పూర్తి ట్రాక్ తప్పేశారు. స్పైడర్ దారుణంగా నిరాశపరచగా దర్బార్ రజనీకాంత్ రేంజ్ లో ఆడలేకపోయింది. అయినా సరే కండల వీరుడు సల్మాన్ ఖాన్ కథను నమ్మి సికిందర్ ఛాన్స్ ఇచ్చాడు. రంజాన్ విడుదల లక్ష్యంగా షూటింగ్ జరుపుకుంటోంది. మురుగదాస్ శివ కార్తికేయన్ కలయికలో రూపొందుతున్న మద్రాసీ టీజర్ వచ్చేసింది. విజువల్స్ చూస్తే తుపాకీ నాటి వింటేజ్నెస్ కనిపిస్తోంది. Action blocks, terrorism mafia backdrop వగేరాలతో మరోసారి స్క్రీన్ ప్లే మ్యాజిక్ చేసేలా కనిపిస్తున్నాడు. ఇవి గనక హిట్ అయితే మురుగదాసు పూర్తి ఫామ్ లోకి వచ్చేసినట్టే. తిరిగి స్టార్ హీరోలతో కాంబోలు కుదురుతాయి. కథలకు లోటు లేకుండా బోలెడు కథలను సిద్ధం చేసి పెట్టుకున్న మురుగదాస్ ఈ రెండు సినిమాల మీద బోలెడు నమ్మకంతో ఉన్నారు.